నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ஆழிமழை கண்ணா ஒன்று நீ கைகரவேல் ஆழியுள் புக்கு முகந்த கொடார் தேரி ஊழி முதல்வன் உருவம் போல் மெய்கரித்து பாழி அந்தோளுடை பற்பநாபன் கையில் ஆழிப்போல் மின்னி வலம்புரி போல் நின்று திரிந்து தாளாதே சாங்க முதத்த சரமழை போல் வாழி புலுகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெంబావాయ్.
ఈ నాలుగో పాసురంలో గోదాదేవి గోపికలతో కలిసి వరుణుడిని ఈ రకంగా ప్రార్థిస్తోంది. పెద్ద పెద్ద వర్షాలను కురిపించగలిగిన ఓ వరుణుడా, నీ గొప్పతనాన్ని ఏమాత్రం తగ్గనీయకు. సముద్రంలో ఉన్న నీరంతా త్రాగు. ఆ తర్వాత గర్జించి మీదకి వెళ్ళి నీ శరీరాన్నంతా శ్రీమన్నారాయణమూర్తి శరీరంలాగా నల్లగా చేసుకో. నీ నుంచి వచ్చే మెరుపులు ఆ భగవంతుని కుడి చేతి యందు ఉన్న చక్రములాగా మెరవాలి. నీ ఉరుములు ఆయన ఎడమ చేతి యందు ఉన్న శంఖంలాగా గర్జించున్నట్లు ఉండాలి. నువ్వు కురిపించే వర్షధారలు ఆయన చేతి యందు ఉన్న విల్లు నుంచి కురిసిన బాణముల వల్లే ఉండాలి. నువ్వు కురిపించిన వర్షముల వలన లోకములో అందరూ సుఖముగా ఉండాలి. మేమందరము సంతోషముగా స్నానము చేయడానికి సరిపడినట్లు మంచి వర్షాన్ని కురిపించు అని దీని భావము.